మత్తయి రాసిన శుభవార్త పద్దెనిమిదవ అధ్యాయము ముప్పై మూడవ వచనాన్ని మనం చదువుకుందాం. మత్తయి రాసిన శుభవార్త పద్దెనిమిదవ అధ్యాయము ముప్పై మూడవ వచనం చదువుదాం. నేను నిన్ను కరుణించిన ప్రకారము నీవును నీ తోడి దాసుని కరుణింపవలసియుండెను గదా అని వానితో చెప్పెను. అందుచేత వాని యజమానుడు కోపపడి తనకు అచ్చియున్నదంతయు చెల్లించు వరకు బాధపరచు వారికి వాని నప్పగించెను. మీలో ప్రతివాడును తన సహోదరుని హృదయపూర్వకముగా క్షమింపని యెడల నా పరలోకపు తండ్రియు ఆ ప్రకారమే మీ ఎడల చేయుననెను. మంచిది. ఉదయకాల సమయమున మనము సర్వశక్తిగల దేవుడు మానవుని రక్ష మానవుని కరుణిస్తే, మానవుని పట్ల కరుణను చూపిస్తే, ఏ ఆ మానవుడు కరుణను పొందినటువంటి యొక్క మానవుడు, దేవుని ద్వారా కరుణించబడినటువంటి యొక్క మానవుడు భూమి మీద ఏ యొక్క ఆశీర్వాదాన్ని పొందుకుంటాడు అంటే, మానవుడు కరుణింపబడిన తరువాత, దేవుని నుండి కరుణించబడిన తరువాత మానవుడు మొట్టమొదటిగా ఆశీర్వాదములోనికి నడిపించబడతాడు. హల్లెలూయా. ఒక మానవుడు దేవుని నుండి మొట్టమొదటిగా కరుణించబడాలి. దేవుని కరుణకు పాత్రుడు మానవుడు కాగలగాలి. మానవుడు దేవుని పా కరుణకు పాత్రుడు కాలేకపోతే భూమి మీద దేవుని వలన ఏ ఆశీర్వాదమును కూడా, భూమి మీద ఉన్నటువంటి యొక్క ఏ యొక్క ఆశీర్వాదమును కూడా శాశ్వతముగా సమృద్ధిగా అనుభవించడానికి అవకాశము లేదు. మొదటిది, దేవుని నుండి మానవుడు కరుణింపబడితే మొదటిది ఆశీర్వదింపబడతాడు. రెండవది, దేవుని నుండి మానవుడు కరుణించబడితే రెండవది ఏం పొందుకుంటాడు? అపవాది నుండి, అపవాది బంధకముల నుండి విడుదల అనేది పొందుకోగలుగుతాడు. కరుణించబడాలి మానవుడు. మనం ప్రార్థన చేసేటప్పుడు దేవునిని మొట్టమొదటిగా దేవా నన్ను దీవించే అని పెద్ద భారం దేవుని మీద వేసేయకూడదు. ఏమండి, మనం ప్రార్థన చేసేటప్పుడు ప్రభువా నన్ను రెండంతల ఆశీర్వాదముతో నింపు ప్రభువా అని పెద్ద భారమును దేవుని మీద మోపకూడదు.
ఒకరన్నారంట, ఏమండి పాస్టర్ గారు, ఎంత నీ భారం యెహోవా మీద మోపమనంత మాత్రాన మొత్తం తీసుకెళ్ళి ఆయన మీద వేస్తే ఎలాగుంటుందండి? నిజమే కదా. ఆయన అన్నాడు, నీ భారం యెహోవా మీద మోపము, అప్పుడు ఆయనే చూచుకొనును అని చెప్పి, ఆదుకొనును అని చెప్పి. అన్నంత మాత్రాన మనం అన్నీ కూడా మౌనంగా ఉండి ఆత్మీయానుసారంగా ఏమాత్రం కూడా ప్రయాస పడకుండా మనం చేసే తప్పులన్నీ కూడా ప్రభువా ఈ భారమంతా నీదేనయ్యా అని చెప్పి ఆయన ముందు మోపేస్తే. అందుకని మానవుడు భూమి మీద ప్రార్థించేటప్పుడు మొట్టమొదటిగా చెప్పగలిగిన మాట ఏమిటి అంటే, ప్రభువా నన్ను కరుణించు. కరుణించిన వాడు, కరుణించబడిన వాడు మొట్టమొదటిగా ఏం పొందుకుంటాడంటే ఆశీర్వాదాన్ని పొందుకుంటాడు. రెండవది, కరుణించబడిన వాడు ఏం పొందుకూడా ఏం పొందుకుంటాడు అంటే అపవాది యొక్క బంధకముల నుండి విడుదలను పొందుకుంటాడు. మూడవది, కరుణించబడిన వాడు ఏం పొందుకుంటాడు అంటే అపవాది అధికారముల మీద శక్తిని పొందుకుంటాడు. హల్లెలూయా. గమనించండి నా ప్రియమైన బిడ్డలారా, ఈనాడు మన కుటుంబాలలో కూడా ఈ నూతన సంవత్సరములోనికి వచ్చినప్పుడు మొట్టమొదటి నెలలో మొదటి కుటుంబ ఆశీర్వాదపు ప్రార్థనలో దేవుడు మనకిస్తున్న మొట్టమొదటి వాగ్దానం ఏమిటి అంటే మనము కరుణించబడాలి, మన కుటుంబము కరుణించబడాలి. ఒక తల్లి తన కుమార్తె కొరకు దేవా నన్ను కరుణించుము అని ప్రార్థన చేసింది. ఏమండి, ఒక తల్లి తన కుమార్తె దయ్యము పట్టి బహు బాధపడుతూ ఉంటే ప్రభువు దగ్గరికి వచ్చి, ప్రభువా నా కుమార్తెను స్వస్థపరచడానికి నీవు నన్ను కరుణించు. అంటే నా తప్పులు నా కుమార్తెకు బాధకరముగా ఉండడానికి వీలు లేదు. ఒక తల్లి తన కుమార్తె భవిష్యత్తు నిమిత్తము తన తల్లి తన తప్పులను ఒప్పుకుంటుంది, కరుణించమని అడుగుతుంది. అలాగే ఒక తండ్రి దేవుని దగ్గరికి వచ్చి శిష్యుల చుట్టూ తిరిగినా అవ్వకపోతే, పని జరగకపోతే దేవుని దగ్గరికి వచ్చి, ప్రభువా నా కుమారుణ్ణి కనికరించు. అంటే నా కుమారుడు ఒకవేళ నీకు విరుద్ధంగా జీవించాడేమో. ఇక్కడ చూడండి ఎంత చక్కగా ఉంటుందో. ఒకవేళ తల్లి వచ్చింది, దేవుని దగ్గర నన్ను కరుణించుము అని చెప్పి ఒప్పుకుంది, అడుగుతూ ఉంది. రెండవదిగా తండ్రి వచ్చాడు, తండ్రి దేవుని దగ్గరికి వచ్చి నన్ను కరుణించుము అని అడగలేదు, నా కుమారుణ్ణి కరుణించుము. చూడండి, ఇక్కడ తల్లి తల్లి తన తప్పులను ఒప్పుకుంది అంటే అక్కడ తల్లి తండ్రుల బాధ్యతను దేవుని దగ్గర ఒప్పుకున్నట్టే, ఇక్కడ రెండవదిగా పిల్లలు కూడా తండ్రి దగ్గర అనగా దేవుని దగ్గర వారి వారి తప్పులను ఒప్పుకోవాలి. ఒప్పుకొని విడిచిపెడితే దేవుని కనికరమును పొందుకుంటారు అన్న వాగ్దానం మేరకు ఇక్కడ పిల్లలు కూడా దేవుని దగ్గర ఒప్పుకోవాలి. ప్రభువా నా కుమారుని నా కుమారునిని కనికరించు ప్రభువా.
వాడు ఇంతవరకు తప్పులు చేశాడేమో, వాడు ఇంతవరకు నీకు విరుద్ధంగా జీవించాడేమో, వాడు ఇంతవరకు కూడా నీకు ఆయాసకరమైనది ఏదైనా చేశాడేమో, వానిని కనికరించి ఆ యొక్క చాంద్ర రోగము నుండి వానిని విడిపించు ప్రభువా. హల్లెలూయా. ఈనాడు మన ఇంట్లో కూడా ప్రతి తల్లి తన బిడ్డ నిమిత్తం చెయ్యాలి, తన తండ్రి తన బిడ్డల నిమిత్తం చెయ్యాలి, ప్రతి పిల్లలు కూడా వారి వారి భవిష్యత్తుల నిమిత్తము జవాబ్దారీ కలిగి వారి తల్లిదండ్రుల నిమిత్తము, వారి కుటుంబ భవిష్యత్తు ఆత్మీయముగా ఉండు నిమిత్తము ప్రతి బిడ్డలు కూడా చేయవలసిన ప్రార్థనల మొదటి పదం ఏమిటి అంటే, ప్రభువా నన్ను కరుణించుము. పొద్దున చెప్పాను, కరుణించుము అనే పదములో చాలా ఆశీర్వాదముతో కూడినటువంటి యొక్క విడుదలాత్మకమైనటువంటి యొక్క మాటలు ఉన్నాయి. కరుణించుము ఒక తల్లి పలికినప్పుడు ఆ కరుణించుము అనే మాటలో ప్రభువా నా కుమార్తె పట్ల నాకు సహాయము చేయి. కరుణించుము అనగా నా కుమారుని కరుణించి వాని తప్పులను క్షమించి వానిని విడుదల చేయి ప్రభువా. కరుణించుము అనగా నన్ను నీ బిడ్డగా నీవు దగ్గరికి చేర్చుకో ప్రభువా. కరుణించుము అనగా నన్ను నీ స్నేహితునిగా మార్చుకో ప్రభువా. ఇక్కడ అదే మాట మరలా సెలవిస్తూ ఉన్నారు కదా. ఇక్కడ ముప్పై మూడవ వచనములో, నేను నిన్ను కరుణించిన ప్రకారము నీవును నీ తోడి దాసుని కరుణింపవలసి ఉండెను గదా అని వానితో చెప్పెను. ఇక్కడ చూడండి, దేవుని ద్వారా మనము కరుణించబడిన తరువాత మనము దీవింపబడాలి అంటే మనం ఇంకొకరిని కరుణించాలి. ఇంకొకరి యొక్క పాపములు మన ఎడల మనం చేస్తున్నట్లయితే, మన ఎదుట కనబడినట్లయితే వానికి బుద్ధి చెప్పి కరుణించి విడిచిపెట్టాలి. అప్పుడు దేవుడు మన అపరాధములను కూడా మన తప్పిదములను కూడా క్షమించగలుగుతాడు. పరలోకపు ప్రార్థన ఏమని సెలవిస్తుంది మనకి? ఒక్కసారి మత్తయి రాసిన శుభవార్త ఆరవ అధ్యాయము పద్నాలుగవ వచనం చదవండమ్మా. మనుష్యుల అపరాధములను మీరు క్షమించిన యెడల మీ పరలోకపు తండ్రియు మీ అపరాధములను క్షమించును. మీరు మనుష్యుల అపరాధములను క్షమింపకపోయిన యెడల మీ తండ్రియు మీ అపరాధములను క్షమింపడు. గమనించాలి, ప్రభువా నేను నీ దయ కోరుతూ ఉన్నాను అని మనం ఆశిస్తున్నట్లయితే దేవుడు మనలను దయలోనికి నడిపించాలి. దేవుని యొక్క కరుణకు మనము పాత్రులము కావాలి. మనము దేవుని కరుణను పొందిన తరువాత మనం ఇంకొకరిని కూడా క్షమించాలి, ఇంకొకరి మీద కరుణను చూపించాలి, ఇంకొకరిని క్షమించాలి మనము. గమనించండి, ఒక అద్భుతమైన సంగతి ఏమిటంటే, దేవుని క్షమాపణ మన మీద లేక లేకుండా, దేవుని యొక్క కరుణ మన మీద లేకుండా ఈ సంవత్సరాన్ని సజీవులుగా మనం అడుగు పెట్టలేదు. హల్లెలూయా.
సజీవులుగా అడుగు పెట్టలేదు. దేవుని క్షమాపణ మన మీద ఉంది కాబట్టే, దేవుని కరుణ మన మీద ఉన్నది కాబట్టే, రాబోతున్న మాసములన్నీ కూడా దేవుని ద్వారా దీవించబడిన బిడలముగా మనము జీవించాలన్న ఒక ఉద్దేశముతోనే దేవుని వాక్యములో స్థిరపరచబడి, దేవుని రాకడ కొరకు సిద్ధపరచబడి, ఆయనతో పాటు ఎత్తబడగలిగిన గుంపులో మనం ఉండాలి అని చెప్పే దేవుడు మనలను రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరములోనికి అడుగు పెట్టించాడు.